ఆయా హై అంటే వచ్చాడు. ఆయి హై అంటే వచ్చింది. ఆయే హై అంటే వచ్చారు. గయా హై అంటే వెళ్ళాడు. గయి హై అంటే వెళ్ళింది. గయే హై అంటే వెళ్ళారు. మేరా భాయి మేరే లియే నయే కపడే లే ఆయా హై అంటే నా తమ్ముడు నా కోసం కొత్త బట్టలు తీసుకొచ్చాడు. మేరీ బెహన్ బహుత్ దిన్ బాద్ మైకే ఆయి హై అంటే నా చెల్లెలు చాలా రోజుల తర్వాత పుట్టింటికి వచ్చింది. మేరే పితాజీ ఆజ్ he Dubai సే ఆయే హై అంటే మా నాన్నగారు ఈరోజే దుబాయ్ నుండి వచ్చారు. భాభీ త్యోహార్ మనానే మైకే గయి హై అంటే వదిన పండుగ జరుపుకోవడానికి పుట్టింటికి వెళ్ళింది. ఔర్ భయ్యా భీ భాభీ కే సాత్ గయా హై అంటే మరియు అన్నయ్య కూడా వదినతో పాటుగా వెళ్ళాడు. మేరే మాతా పితా షాదీ మే గయే హై అంటే మా అమ్మ నాన్న పెళ్ళికి వెళ్ళారు. ఆయేగా అంటే వస్తాడు. ఆయేగి అంటే వస్తాది. ఆయేంగే అంటే వస్తారు. జాయేగా అంటే వెళ్తాడు. జాయేగి అంటే వెళ్తాది. జాయేంగే అంటే వెళ్తారు. ఆజ్ మేరా దోస్త్ ముఝ్సే మిల్నే ఘర్ ఆయేగా అంటే ఈ రోజు నా మిత్రుడు నన్ను కలవడానికి ఇంటికి వస్తాడు. షామ్ కో మేరా భాయి హాస్టల్ సే ఘర్ ఆయేగా అంటే సాయంత్రానికి నా తమ్ముడు హాస్టల్ నుండి ఇంటికి వస్తాడు.
మేరే జన్మదిన్ పర్ సభీ రిశ్తేదార్ హమారే ఘర్ ఆయేంగే. నా పుట్టినరోజున బంధువులందరూ మా ఇంటికి వస్తారు. ఆజ్ మేరీ బెహన్ పరీక్ష లిఖనే జాయేగి. అంటే ఈరోజు నా చెల్లి పరీక్ష రాయడానికి వెళ్తాది. కల్ పరివార్ కే సభీ సదస్య షాదీ మే జాయేంగే. రేపు కుటుంబ సభ్యులందరూ పెళ్ళికి వెళ్తారు. లేకిన్ మేరా భాయి నహీ జాయేగా, ఉసే బుఖార్ హై. కానీ నా తమ్ముడు వెళ్ళడు, అతనికి జ్వరంగా ఉంది.